దుర్వినియోగం చేస్తూ ఉపయోగిస్తుందో లేటెస్ట్గా కొన్ని కేసులు రిజిస్టర్ చేయటాన్ని బట్టి రాష్ట్ర ప్రజానీకానికి, దేశానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సాక్షి ఛానల్ మీద, మరికొన్ని ఛానల్స్ మీద తప్పుడు ప్రసారాలు చేశారు అని కేసులు రిజిస్టర్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఏమంటే పాపం గత్యంతరం లేక ఇచ్చుంటారనేది నా అభిప్రాయం. వరద మీద దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో ఇలాంటి కేసులని రిజిస్టర్ చేసి సాక్షి ఛానల్ని లేదా వాస్తవాలను ప్రసారం చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి బ్లాక్మెయిలింగ్ విధానానికి రాష్ట్ర ప్రభుత్వమే పాల్పడటం చాలా విచారకరం. వారం క్రితం వర్షాలు పడ్డాయి, ఇప్పటికి కూడా చిరు జల్లులు పడుతూనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం ఇంక్లూడింగ్ సీడ్ క్యాపిటల్ అని చెప్పబడుతున్నటువంటి ఏరియాలో కూడా భయంకరంగా నీళ్లు నిలిచాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ చూశారు, వీడియోలో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. ఇవి న్యూట్రల్గా ఉండే ఛానల్స్ కూడా రాజధానిలో వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉందని, కొండవీటి వాగు విపరీతంగా ప్రవహించడం వల్ల రాజధాని ప్రాంతం అంతా మునిగిపోయిందని చెప్పేటటువంటి ప్రయత్నం. ఇది వాస్తవం. దీనిలో ఏమి రాజధాని మీద కోపంతోనో, అమరావతి రాజధానిని Chandrababu నాయుడు గారు కష్టపడి పనిచేసి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాడని వాళ్ళు చెప్పుకుంటుంటే మేము ఏదో బాధపడో చేసినటువంటి ప్రచారాలు కావు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అలా ఎక్కడైతే చేశారో వాళ్ళందరి మీద కేసులు పెట్టే కార్యక్రమం, బెదిరించే కార్యక్రమం, సోషల్ మీడియాలో తెలుగుదేశం పేరు చెప్పుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యకర్తల్ని నేను చూస్తున్నా. ఎవరైనా అమరావతి మునిగిపోయిందంటే వాళ్ళ సంగతి తెలుస్తాం, ఇంకా ఇంకా బూతులు కూడా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, చెప్పండి, అమరావతిలో అసలు వర్షం పడలేదని చెప్పండి, అమరావతిలో అసలు నీళ్ళు నిలవలేదని చెప్పండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అమరావతి అనేది ఒక సముద్రంలాగా తయారైంది మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల. నేను ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావన చేస్తాను. కొండవీటి వాగు, ఈ కొండవీటి వాగు అనేది పైనుంచి వస్తుంది. కొండవీటి ప్రాంతం నుంచి ఎక్కడైతే కొండలు ఉన్నాయో, కోనలు ఉన్నాయో అక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా గుంటూరు అమరావతి రోడ్డును క్రాస్ చేసుకొని ఇక్కడ కొండవీటి వాగులాగా వస్తుంది. వంకలన్నీ కలిసి వాగులు అవుతాయి. ఆ వాగు పొంగి పొర్లుతుంది, వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. అంతే కదా.
అక్కడ మీరు లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ పెట్టారు, శభాష్. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారు మీరు? నారా Chandrababu నాయుడు గారు లిఫ్ట్ని 222 కోట్లు వెచ్చించి లిఫ్ట్ పెట్టారు. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారో తెలుసు కదా మీ అందరికీ, ఒకసారి చూసుకోండి. శాశ్వత పరిష్కారం, రాజధాని అమరావతికి ఇక ముప్పే ఉండదు, శాశ్వతమైన పరిష్కారం, నీళ్ళెత్తి తోడేస్తున్నాం. మరి ఇవాళ కూడా పనిచేస్తుందే లిఫ్ట్, తోడుతున్నారు, తగ్గవే నీళ్లు. ఎందుకని? నేను నిన్న ఆ ప్రాంతం అంతా వెళ్ళాను, నీరుకొండ ప్రాంతం వెళ్ళాను. అక్కడ కాలేజీ ఒకటి ఉంది, ఆ కాలేజీ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళాను. ఎస్ఆర్ఎం కాలేజీ ఆ ప్రాంతం చుట్టూ చూశాను, మొత్తం భయంకరమైనటువంటి చెరువులాగా ఉంది, పెద్ద చెరువు, కొన్ని వేల ఎకరాల చెరువులాగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా సవాలు చేసి చెప్తున్నా, కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు కదా అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారని, కమాన్ రండి చూపిస్తాం. సవాలు చేసి చెప్తున్నా, ఇవాళ కూడా ఇంతలోతు నీళ్లు ఉన్నాయి, పత్తి చేలల్లో పత్తి చేలన్నీ మునిగిపోయినాయి. ఇది వాస్తవం. ఎందుకు ఇలా జరుగుతుందనేది అది వేరే అంశం. మీరు కొండవీటి వాగు దగ్గర లిఫ్ట్ పెట్టి కృష్ణానదిలో తోడినప్పటికీ కూడా ఎందుకు ఈ భయంకరమైన పరిస్థితి ఏర్పడిందో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఉంది. ఒకే చిన్న విషయం చెప్తా. పట్టిసీమ చూశారు కదా మీరు, Chandrababu నాయుడు గారి హయాంలోనే పెట్టింది. పట్టిసీమ యొక్క ఉద్దేశం ఏంటి? గోదావరి నదిలో నీళ్లు తోడి కాలువల్లో వేసి అది తీసుకొచ్చి కృష్ణానదిలో కలపటం, అంతే కదా. ఇక్కడ లిఫ్ట్ పద్ధతి ఏంటి? ఇక్కడ కొండవీటి వాగుకు సంబంధించిన లిఫ్ట్ యొక్క నేచర్ ఏంటి అంటే వాగులో నీళ్లు తోడి కృష్ణానదిలో పోయటం. అంటే వాగు కృష్ణానది కన్నా పొలంలో ఉందనే అర్థం, దాని అర్థం పొలంలో ఉందనే కదా లిఫ్ట్తో పోస్తున్నారు. మీరు నదిలో నీళ్లు లిఫ్ట్లో పోసి పొలాలకు ఇస్తారు, కానీ పొలాల్లో ఉన్న నీరు తోడి లిఫ్టుల్లో కృష్ణానదిలో పెడుతున్నారంటే ఆ ప్రాంతం అంతా కూడా పల్లపు ప్రాంతం. నేను చెప్పాలి ఇంకా, మీరు చెబుతున్నారుగా అమరావతిని మీరు నిర్ణయించారే, ఆ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతం, వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతం. లిఫ్ట్ పెట్టినా కూడా, లిఫ్ట్ పనిచేస్తున్నా కూడా ఎందుకు అక్కడ నీరు తగ్గటం లేదు? ఇది ప్రశ్న. నేను చాలామందిని అడిగాను నిన్న, రైతాంగాన్ని అందరినీ కూడా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసినట్టుగా చేసి రైతులందరినీ అడిగి, ఏందే ఇంతకుముందు మరి లిఫ్ట్ లేనప్పుడు ఇదే పరిస్థితి ఉంది, లిఫ్ట్ ఉంటే ఇంకా భయంకరంగా నీళ్లు ఉన్నాయంటే ఆయన చెప్పింది ఒకటే, న్యాచురల్ కోర్స్ ఉంటుందండి దేనికైనాను ఆ వాగుకి. ఆ న్యాచురల్ కోర్స్ అడ్డంగా కాంట్రాక్టర్లు, వీళ్ళు పురమాయించారు కదా కాంట్రాక్టర్లను, వేల కోట్లు పెట్టి కాంట్రాక్టులు ఇచ్చారు.
ఆ కాంట్రాక్టులు ఫైనలైజ్ అయ్యాయి. వాళ్ళ దగ్గర నుంచి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దోవటం, అడ్డంగా పోసేయటం వల్ల నీటి ప్రవాహం మారిపోయింది. మారిపోయి నీళ్లు కదలటం లేదు, ఎంత తోడినా అట్లాగే ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఎంతవరకు నిజం అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ఉండి మేమేదో దుష్ప్రచారం చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడడం చాలా దుర్మార్గం. 2024లో వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. 2025లో మొన్న వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. నేనేమో మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు, ఒకసారి మీకు చూపిస్తాను కూడా ఫొటోస్. ఒకసారి 2024లో ఏ విధంగా ఈ ప్రాంతం మునిగిపోయిందో ఒక్కసారి ఫొటోస్, ఆ రోజున్న ఫొటోస్, వరద నీటిలో మునిగిపోయిన అమరావతి, మంగళగిరి, Chandrababu నివాసం, ఇవన్నీ కూడా ఒకసారి చూడమని మనం వచ్చేస్తున్నాం. హైకోర్టుకు వెళ్ళే this the way, హైకోర్టుకు వెళ్ళే దారిది మునిగిపోయింది. ఇదేమో ఎమ్మెల్యే క్వార్టర్స్కు భారీగా నిలిచిపోయింది. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్ వ్యవహారం, ఇది నిలిచిపోయింది. ఇది అమరావతిలో సచివాలయం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇది 2024 వరద నీటిలో మునిగిపోయిన టిడ్కో హౌసింగ్. హైకోర్టుకు వెళ్ళే దారిలో పూర్తిగా నీట మునిగిపోయిన పంట పొలాలు చూడండి ఇవన్నీ కూడా. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డుపై వరద నీరు. నెక్స్ట్ అమరావతి మొత్తం చుట్టుపక్కల చూడండి, పైనుంచి హై లెవెల్లో తీశారు. పైనుంచి అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. 2024 అమరావతి హైకోర్టు చూడండి ఒకసారి, నీట మునిగిపోయింది. ఇది ఇకపోతే హైకోర్టు భవనంలోకి చేరిన వరద నీరు ఎలా తుడుస్తున్నారో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది 2024 యొక్క పరిస్థితి. ఇది ఫొటోస్తో సహా నేను ఇస్తున్నాను, నేనేమి కల్పించలేదు, మేము క్రియేట్ చేయలేదు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో క్రియేట్ చేసినటువంటి అంశాలు కాదు, ఇది వాస్తవమైన ఫోటోలు. ఇకపోతే 2025 అంటే మొన్న కురిసినటువంటి పరిస్థితిలో ఒకసారి చూడండి ఎంత భయంకరంగా ఉందో. పెద్ద చెరువు వెళ్ళే ఉంది అక్కడ, చూశారు కదా, మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. ఐకానిక్ టవర్స్ అన్నారు కదా, అద్భుతమైన ఐకానిక్ టవర్స్ కడుతున్నామని చెప్పి Chandrababu నాయుడు రోజు ఊదర కొడుతున్నాడు. ఆ సింగపూర్ వెళ్ళి కూడా ఐకానిక్ టవర్స్ గురించి గొప్పగా అక్కడి నుంచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. చూడండి, ఐకానిక్ టవర్స్ దగ్గర ఏ విధమైనటువంటి దుస్థితి వర్షాల వల్ల ఉన్నదో. ఇగో చూడండి రోడ్ల మీద పరిస్థితి. అలాగే అమరావతి ప్రాంతంలో నీట మునిగిపోయిన పంట పొలాల పరిస్థితి ఎలా ఉందో చూడండి.
నీట మునిగిన ఐఏఎస్ క్వార్టర్స్ పరిసర ప్రాంతాల్లో క్లాస్ 4 ఉద్యోగుల క్వార్టర్స్ ఇవి కూడా చూడండి, పైన కింద అంతా. ఇవన్నీ లేటెస్ట్ ఫొటోస్ 2025, అంటే ఇప్పుడే జరుగుతున్నటువంటి పరిస్థితి. పెద్ద పరిమిలో పొలాలు చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం మునిగిపోయినాయి. ఈ విధంగా నేను కూడా పర్సనల్గా పోయి నిన్న విజిట్ చేశాను. 5 రోజుల క్రితం పడినటువంటి వర్షాల నీటిని కూడా ఇవాళ ఎత్తిపోసేటటువంటి పరిస్థితి లేనటువంటి ఒక దీన స్థితిలో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఉంది. ఎవరైనా ఈ వార్తలు రాస్తే కేసులు పెట్టేటువంటి పరిస్థితి. నేను ఒకటే మనవి చేస్తున్నా, అయ్యా Chandrababu నాయుడు గారు, మీరు రాజధాని నిర్మిస్తారు, నిర్మించాలనుకున్నారు, నిర్మించే ప్రయత్నం ఉన్నారు, నిర్మించండి, మాకేమీ అభ్యంతరం లేదు, మాకేమీ జలసీ కూడా లేదు. కాకపోతే మీ నిర్ణయాలు తప్పు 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 అని అనేక సార్లు చెప్పాం, మళ్ళా చెప్తున్నాం. మొత్తం ఎంతండి మీరు లోన్ తీసుకుంది? 52,000 కోట్ల లోన్ తీసుకున్నారు. చూసుకుని వాళ్ళ రైతాంగానికి ఏమైనా హెల్ప్ చేశారా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని నమ్మి మీకు రైతులు పొలాలు ఇచ్చారు కదా, వారికి ప్లాట్లు ఇచ్చారా? ప్లాట్ ఎంతవరకు డిసైడ్ కాలే కొన్ని చోట్ల. ఇచ్చిన ప్లాట్ డెవలప్ చేశారా? 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఇవాళ మళ్ళా సంవత్సరంన్నర కాబోతుంది, మళ్ళా 3.5 సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి, ఈ లోపల చేసే పరిస్థితి ఉందా మీకు? మిమ్మల్ని నమ్ముకొని రైతులు పొలాలు ఇచ్చి ప్లాట్లు డెవలప్ చేస్తే దాని మీద బతకొచ్చు బా హాయిగా అనేటువంటి ఆలోచన చేసుకున్నటువంటి రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నా. 53,000 ఎకరాలు మీరు సేకరించారు రైతుల దగ్గర నుంచి కొంత, అదేవిధంగా మరి అటవీ భూములు కొంత ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు. 53,000 ఎకరాలు అవి చాలదంట, ఇంకా 43,000 ఎకరాలు కావాలంట. తన దూర కంత లేదు, మెడకు ఒక డోలు అన్నట్టు 53,000 ఎకరాలు తీసుకుంటే దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. ఇచ్చిన రైతులేమో అలో లక్షణమని బాధపడతా ఉన్నారు. ప్లాట్లు డెవలప్మెంట్ లేదు, ప్లాట్లు నిర్ధారణ చేయలేదు కొన్ని చోట్ల. ఇంత దీనస్థితిలో అమరావతిని పెట్టి మళ్ళీ 43,000 కోట్లు నేను మళ్ళా 43,000 ఎకరాలు మళ్ళా నేను తీసుకుంటాను ఎక్విజిషన్ అనేటువంటి పద్ధతుల్లో మీరు వెళుతున్నారంటే అసలు మీకు బుర్ర ఉందా లేదా అని నాకు అర్థం కావడంలా. 52,000 లక్షలు 52,000 కోట్లు మీరు తీసుకున్నారు, కాంట్రాక్టులు పిలిచారు, ఇచ్చేశారు, మళ్ళీ 10% మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చారు, దానిలో 8% మళ్ళీ తీసేసుకున్నారు మీరు మీ అబ్బాయి. ఇది వాస్తవం కదా? ఇది కూడా దుష్ప్రచారం అని మీరు ప్రచారం చేస్తారు, చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, పెట్టుకోండి కేసులు, మాకేం అభ్యంతరం లేదు. ఇంత దౌర్భాగ్యంగా అమరావతిని ఒక ఆదాయపు సోర్స్గా మీరు ఉపయోగించుకునే పరిస్థితి ఉండి కొండవీటి వాగు మీద లిఫ్ట్ పెట్టి 220 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు కాజేసి అది నిరుపయోగంగా పడిపోయేటటువంటి పరిస్థితి, పనిచేస్తున్నా కూడా శాశ్వత పరిష్కారం రానటువంటి పరిస్థితుల్లో మీరు వదిలేసి ఇవాళ కాకమ్మ కథలు, నీతి కబుర్లు చెప్పేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారు. చాలా దుర్మార్గం అని మనం చేస్తున్నాం. ఏదైతే చేస్తున్నారో వాస్తవాలను ప్రజలకు అందించేటటువంటి కార్యక్రమం మేము చేస్తున్నామో దాని మీద మా మీద కేసులు పెట్టి బెదిరించాలని, లేదా చిన్న చిన్న ఛానల్స్ మీద ఆ ఛానల్స్ మీద కేసులు పెట్టి బెదిరించాలనేది మీరు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. మీ కేసులు భయపడటానికి ఎవడో ఇక్కడ సిద్ధంగా లేడని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఒత్తిళ్లు చేసినా వాస్తవాలను ప్రజలకు అందించటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ న్యూట్రల్ పత్రికలు కానీ ఉండాలి. ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం ఫరిడవిల్లుతుంది. అంతేగాని మీరు చెప్పినట్టు రాయాల కథలన్నీ కూడా. ఇవాళ ఎన్ని అవాస్తవాలు మీరు చెప్తున్నారండి. Chandrababu నాయుడు గారు మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఏం చెప్పాను ఎన్నికలకు ముందు? 14 లక్షల కోట్లు వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో జరిగి నేను చెప్పలేదా? నువ్వు బహిరంగ చెప్పావు కదా. నువ్వే మళ్ళీ 6,000 కోట్లని శాసనసభలో చెప్పావు కదా. ఇలాంటి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేసినందుకు నీ మీద ఏం కేసు పెట్టాలని అడుగుతా ఉన్నా. నువ్వైతే నీ ఇష్టం వచ్చినట్టుగా దుష్ప్రచారం చేయొచ్చు, వాస్తవాలు రాసినందుకు నువ్వు ఈ విధంగా చేసేటటువంటి పరిస్థితికి నువ్వు బెదిరించేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నావు నువ్వు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా నేను చెప్పదలుచుకున్నాను.
Please subscribe dot news.